సరైన ప్రణాళికతో పొట్టేళ్ల పెంపకం కేంద్రాన్ని నిర్వహిస్తే వినియోగదారులకు నాణ్యమైన మాంసాన్ని అందించడంతో పాటు పొట్టేళ్ల పెంపకందారులు కూడా మంచి ఆదాయాన్ని పొందవచ్చని అంటున్నారు గార్లదిన్నె మండలం జమ్ములదిన్నె కొట్టాలకు చెందిన జి ఆదినారాయణ. ఈయన గత కొంతకాలం స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తూ ఇటీవలే ఆ సంస్థ నుండి బయటకు వచ్చిన తర్వాత పొట్టేళ్ల పెంపకం కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. తన సొంత పొలంలో ఏర్పాటు చేసుకున్న ఈ పొట్టేల ఫారంలో ప్రస్తుతం దాదాపు డెబ్బై పొట్టేలు మేపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. గార్లదిన్నె నుంచి సింగనమలకు వెళ్లే దారిలో జమ్ములదిన్నె కొట్టాల గ్రామానికి సమీపంలో ఈ కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు ఆదినారాయణ. ప్రస్తుతం మార్కెట్లో కూడా మటన్కు విపరీతమైన ధర డిమాండ్ ఉండడంతో మేలైన మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే నిరుద్యోగ యువకులకు పొట్టేల పెంపకం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆదినారాయణ పేర్కొన్నారు. తనకున్న సొంత పొలంలో సూపర్ నేపియర్ గడ్డి పెంచడంతో పాటు మొక్కజొన్న లాంటి ఆహార ధాన్యాలను అందిస్తూ పొట్టేలు పెంచుతున్నారు ఆదినారాయణ. దాదాపు మూడు నెలల పాటు పెంచిన తర్వాత పొట్టేలు విక్రయానికి సిద్ధంగా ఉంటాయని ఆయన తెలిపారు. కర్ణాటకలోని సింధనూరు, అనంతపురంలోని అనంతపురం మార్కెట్ నుంచి పొట్టేలు తెచ్చి పెంచుతున్నారు ఆదినారాయణ. దాదాపుగా మూడు నెలల పాటు పెంచిన తర్వాత ప్రస్తుతం కిలో నాలుగు వందల రూపాయలు లైవ్తో ఆయన వినియోగదారులకు అందిస్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా నాలుగు వందల రూపాయలతో పొట్టేలు మాంసాన్ని అందించిన సందర్భాలు లేవు. అయితే ఈయన ఇప్పుడు నాలుగు వందల రూపాయలతోనే పొట్టేలు మాంసాన్ని అందించడంతో చుట్టుపక్కల వినియోగదారులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పోతావా ఊరినే సార్?
ఉందిలే, అది సరిపోద్దిలే. అంతేలే.
ఇది ఇదేనా? అందరికీ నమస్కారం. నా పేరు ఆదినారాయణ, మాది జమ్ములదిన్నె గ్రామము, గార్లదిన్నె మండలము. కర్ణాటక పోయి సింధనూరు పోయి ఒక నలభై పొట్టేలు తీసుకురావడం జరిగింది. తర్వాత విక్రయించ విక్రయానికి మనం మొదలు పెడితే వ్యాపారస్తులు తక్కువ అడిగినారు. పదివేలకి ఇస్తావా, పన్నెండు వేలకి ఇస్తావా, పదహారు వేలకి ఇస్తావా అని చెప్పి అడిగినారు అనమాట. ఈ విధంగా అయితే మనకి నష్టం వస్తుందనే ఉద్దేశంతో, వినియోగానికి నష్టం రాదు రాకూడదు, మనకు నష్టం రాకూడదు ఉద్దేశంతో మనము లైవ్ వెయిట్ నాలుగు వందల కేజీ లెక్కన పెట్టి అమ్మడం మొదలు మొదలుపెట్టినాము. ఇప్పటికి ఒక పదహైదు రోజులు అయింది. ఆ విధంగా అమ్మడం మొదలుపెట్టి ఇప్పటికి దాదాపు ముప్పై ఆరు పిల్లలు ఇప్పటి వరకు అమ్మడం జరిగిందనమాట. ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఏడు కిలోలు కూడా వచ్చినాయి లైవ్ వెయిట్లో. ఈ విధంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల అయితే ఎక్కడ ఇప్పుడు మనం సంతలో పోయి వినియోగదారులు తెచ్చుకోవాలనుకుంటే దాంట్లోకి ఫస్ట్ పొద్దున్నే పోతానే ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు నన్ను నిండా పొట్టలేకి నీళ్లు పోసి రైతు వినియోగదారుని మోసం చేసి పదివేలు చేసేదాన్ని పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు అమ్ముతున్నారు. అట్లాంటిది వినియోగానికి కాకుండా మంచి సరైన రేటుకి మనం ఇవ్వాలనే ఉద్దేశంతో, వినియోగదారుడు నష్టపోకూడదు, మనము నష్టపోకూడదు ఉద్దేశంతో లైవ్ వెయిట్ పెట్టడం జరిగిందనమాట. దీంట్లో మనకి మంచి స్పందన వచ్చింది ప్రజల నుంచి. స్పందన వచ్చింది కాబట్టి పది రోజుల్లోనే ముప్పై ఐదు పిల్లలు అమ్మగలిగినాను అనమాట. ఈవెన్ ఈ రోజు కూడా పొద్దున్న నుంచి ఈరోజు మూడు మూడు పిల్లలు అమ్మినాను.
దీన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. మా దగ్గర ఇరవై నాలుగు మొత్తం ఎప్పుడు అప్పుడు ఇప్పుడు కాకుండా ఎప్పుడు మా దగ్గర ముప్పై నుంచి ముప్పై రెండు కిలోలు వెయిట్ ఉండే పిల్లలు ఉంటాయి. ఎవరికైనా అవసరం ఉంటే నెంబర్లు ఇస్తాము, వాడికి ఫోన్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట.